Hi viewers, welcome to my channel moms muchatlu. ముందుగా ఒక విషయం అయితే నాకు చెప్పేసేయండి, మీలో ఎంతమంది Dee షోని చూస్తారో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి అనమాట. నేనైతే ఒక 5 సంవత్సరాల ముందు వరకు అంటే సుధీర్, ప్రదీప్, రష్మి, అలాగే వర్షిని, దీపికా పిల్లై వీళ్ళు ఉన్నన్ని రోజులు అసలు మిస్ అవ్వకుండా చూసేదాన్ని. బుధవారం అంటే Dee షోని మిస్ అవ్వకూడదు అని, ఇన్ కేసు టెలికాస్ట్ అయ్యేటప్పుడు చూడకపోయినా తర్వాత మొబైల్లో అయితే చూసేదనమాట. సో అంత బాగుండేది అని నేను అనుకుంటున్నాను. మీలో కూడా ఇదే ఎంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. తర్వాత ఎప్పుడైతే ఈ సుధీర్, రష్మి వీళ్ళంతా వెళ్ళిపోయారో సో అప్పటి నుంచి అయితే Dee show జోలికే వెళ్ళలేదన్నమాట. బట్ ఇప్పుడు మళ్ళీ ఎందుకో Dee 20 ఇది సార్ మా బ్రాండ్ అని చెప్పి స్టార్ట్ అయింది కదా. సో ఇది స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ ఎందుకో చూడాలి, అప్పుడు ఉన్న సంతోషం, అప్పుడు ఉన్న ఎగ్జైట్మెంట్ మళ్ళీ అనిపిస్తుంది అనమాట నాకెందుకో. మేబీ ఇప్పుడు వచ్చిన కంటెస్టెంట్స్ కావచ్చు, టీమ్ లీడర్స్ కావచ్చు, మళ్ళీ అదేదో అంటారు కదా పూర్వ వైభవం వస్తుంది అని చెప్పి నాకైతే అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే కంటెస్టెంట్లు అయితే ఒక్కొక్కరు పిచ్చిగా బీభత్సం అనమాట. అలాగే కొరియోగ్రాఫర్ మాస్టర్స్ కూడా, chittu master, అభి, ఇంకా పండు వీళ్ళంతా కూడా మళ్ళీ షోకి రావడం జరిగింది. ఆ అమ్మాయిల్లో కూడా చాలామంది వచ్చారు. సో అంశు రెడ్డి వచ్చింది, అలాగే ఈ రాజనందిని, ఆ తర్వాత జాను లిరి, ఝాన్సీ వీళ్ళంతా కూడా వచ్చారనమాట. బట్ వీళ్ళందరికన్నా నాకెందుకో రాజు, abhi master, అలాగే పండు వీళ్ళందరినీ ఇది వరకు ఢీలో చూశాను కదా. సో అంతేకాదు వీళ్ళు టైటిల్ విన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ చూసినప్పుడు అబ్బా ఎందుకో మళ్ళీ అప్పుడు చూసినంత ఫీలింగ్ అనిపించింది. సో అందుకని మిస్ అవ్వకుండా చూస్తున్నాను అనమాట. అయితే రీసెంట్గా Dee 20కి సంబంధించిన ప్రోమో అయితే ఒకటి రిలీజ్ అయింది. ఇదైతే ఫ్రెండ్షిప్ డే స్పెషల్ అని చెప్పేసి సో అందరు మాస్టర్లు, కొరియోగ్రాఫర్లు, కంటెస్టెంట్స్ అందరూ కూడా డాన్స్ వేశారనమాట. అయితే abhi master వచ్చేసి తన ఫ్రెండ్ తోటి ఒక సాంగ్ వేస్తాడు. సో ఇది ఉంటుంది కదా రజనీకాంత్ దివిల్ది, బంధాలేంటి బంధువులేంటి, ఆ సాంగ్ వేస్తాడనమాట. ఆ అభి మాస్టర్స్ డాన్స్ గురించి, ఆ గ్రేస్ గురించి మళ్ళీ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిన విషయమే. అయితే డ్యాన్స్ మాత్రం సూపర్గా వేస్తారు. వీళ్ళ డ్యాన్స్ ఒక ఎత్తు అనుకుంటుంటే వీళ్ళు వేస్తున్నప్పుడు మళ్ళీ ఒక పెద్ద ఆయన వస్తాడనమాట. సో చిరంజీవి సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తాడు. అబ్బబ్బా ఆ గ్రేస్, ఆ స్టెప్స్, ఆ మూమెంట్స్ ఆ వయసులో, ఈ వయసులోనే మనం ఒక 2 స్టెప్లు వేస్తే అని ఎంత గసి పెడతాం కదా. బట్ ఆ పెద్ద ఆయన చాలా బాగా వేస్తాడు. యాస్టీ స్టెప్స్, ఆ గ్రేస్ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో అది చూసిన వెంటనే అయితే ఆది అయితే స్టేజ్ మీదకి వచ్చేస్తాడు. బాబాయ్ గారు మిమ్మల్ని ఒకసారి హక్ చేసుకోవాలి అని చెప్పేసి బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటాడనమాట. సో జడ్జిలు కూడా ఆల్రెడీ తెలిసిందే, vijay binni మాస్టర్ అలాగే rejina కసాండ్రా అయితే జడ్జెస్గా వచ్చారు. సో తర్వాత రాజు ఆల్రెడీ Dee టైటిల్ ఒకసారి విన్ అయ్యాడు కదా, తిను కూడా ఎంత మంచి పర్ఫార్మరో మనందరికీ తెలిసిందే. ఇంత మంచి మంచి కంటెస్టెంట్స్ రావడం వలన మళ్ళీ ఆది అలాగే అపోనెంట్ టీమ్ లీడర్ ఒక ఫీమేల్ అనమాట. సో వీళ్ళిద్దరు ఫన్ చూడ్డానికనో, యాంకరింగ్ నందు చేస్తున్నాడు కదా, సో మేబీ ఇవన్నీ కూడా మళ్ళీ ఎందుకో నాకు ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. బట్ ఎప్పుడు కూడా ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ అనమాట, మళ్ళీ సుధీర్ రష్మి వస్తే బాగుండబ్బా అని చెప్పేసి. బట్ అది మళ్ళీ కుదరదో కుదరదో తెలియదు కానీ బట్ Dee show అయితే మళ్ళీ ఒక ట్రాక్ మీదకి వచ్చింది, మళ్ళీ అందరినీ గ్యాదర్ చేసుకుంటుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. మీలో కూడా ఎంతమంది అనుకుంటున్నారు అలాగే ఈ Dee షోకి మళ్ళీ ప్రదీప్, సుధీర్, రష్మి వీళ్ళు వస్తే బాగుంటుందని ఎంతమంది కోరుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms muchatlu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.